చర్చ వాదన రెండు ఒకటేనా? చర్చ, వాదన రెండు ఒకటేనా? కాదని మనకందరికీ తెలుసు. కానీ 100కి 90 మంది చర్చ మొదలుపెట్టి వాదన చేస్తారు. చర్చ వలన ఏమవుతుందంటే జ్ఞానం పెరుగుతుంది. వాదన వలన ఏమవుతుంది? వేదన పెరుగుతుంది. మెల్లగా నెమ్మదిగా సంభాషణ ప్రారంభమైపోయి పెరిగి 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 నువ్వెంత అంటే నువ్వెంత అని అనుకొని, నువ్వు అప్పుడు అట్లా మాట్లాడినావు, ఇప్పుడు ఇట్లా మాట్లాడినావు అని అనుకుంటూ మనము తూతూ మైమై చేసుకొని గొడవ పెట్టుకొని కొన్నిసార్లు టీవీ డిబేట్లలో కూడా కొట్టుకునేంతవరకు వస్తుంది, మనం చూస్తున్నాం. ఎందుకట్లా అంటే వాళ్ళు అక్కడ చర్చ చేయడానికి రాలేదు. కేవలం తన అభిప్రాయమే కరెక్ట్ అయినది, దాన్ని ఏ రకంగా రుజువు చేయాలి, ఎదుటి వాళ్ళ దాన్ని ఏ రకంగా మనము తక్కువ చేయాలి, ఓడించాలి వాళ్ళను అనేటువంటి దానిలో పాయింట్స్ స్కోర్ చేయడం కోసం అక్కడికి వస్తారు. దానివల్ల ఎవ్వరికీ లాభం లేదు. చూసేవాళ్లకు లాభం లేదు, వినేవాళ్లకు లాభం లేదు, ఆ వాదించే వాళ్లకు లాభం లేదు. చర్చ చేయాలంటే మరి ఏం చేయాలి? చర్చ వలన జ్ఞానం పెరుగుతుంది అనుకున్నాం కదా. ఫస్ట్ థింగ్ ఓపిక ఉండాలి. మన వంతు వచ్చినప్పుడే మాట్లాడాలి. ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం మధ్యలో కలగజేసుకోకూడదు. మనం ఏదైనా చెప్పదలుచుకున్నప్పుడు కొంతమంది చాలా చక్కగా చర్చ చేస్తారు. 100కి 10 మంది చెయ్యి ఇట్లా పైకి లేపుతారు, నేను చెప్పాల్సింది ఒకటి ఉంది అని. అప్పుడు అక్కడ ఎవరైతే చర్చ నడిపిస్తున్నారో వాళ్ళు వాళ్ళకి అవకాశం ఇస్తారు. చర్చలో ఏం కావాలంటే సంపూర్ణమైన పరిజ్ఞానం ఉండాలి. మనం ఏ దాని మీద చర్చిస్తున్నామో. వట్టి పుకార్లు, రుజువు లేని మాటలు ఇటువంటివన్నీ ఉండకూడదు. ఎదుటి వాళ్ళ గురించి చాలా సభ్యతగా సంస్కారంతో మాట్లాడాలి. ఎందుకంటే ఇది గుర్తేంటంటే చర్చ ముగిసిన తర్వాత కూడా మనము మన స్నేహ సంబంధాలకు, పరస్పర గౌరవానికి ఎటువంటి లోటు రాకూడదు. గుర్తుంచుకోండి, చర్చ వలన మనకు లాభం కలుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, చెలిమి పెరుగుతుంది.